Welcome to DY news. నేను నీలిమా. Today's news details.
అధికార ప్రతిపక్ష పార్టీలపై నిప్పులు. vikarabad జిల్లా పూడూరు మండలం పరిధిలోని దామగుండంపై అధికార ప్రతిపక్ష పార్టీలపై నిప్పులు చెరిగిన బహుజన్ ముక్తి పార్టీ vikarabad జిల్లా అధ్యక్షులు గట్యా నాయక్. ఈ కార్యక్రమంలో వివిధ సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర నాయకులు పాల్గొన్నారు. ఎల్‌హెచ్‌పిఎస్ రవీందర్ నాయక్, లంబాడీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర నాయకులు, బహుజన్ ముక్తి పార్టీ పరిగి నియోజకవర్గ ప్రచారక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు పాత్లావత్ గట్యా నాయక్, BMP party, Bahujan Mukti party Vikarabad district ప్రెసిడెంట్గా పనిచేస్తున్నా. ఇక్కడ నేవీ రాడా అనేది ఈ దామగుండంలో ఉండే ప్రకృతిని చూస్తే ఇప్పుడు వందల సంవత్సరాల నుంచి ఎంతోమంది ఏమంటారు, యమగండం వస్తే దామగుండం వస్తే యమగండం తప్పుతుందని ప్రచారం జరిగే, అట్లా జరిగి వచ్చిన ఈ దామగుండము పవిత్రమైన జాగాని మనం కాపాడుకుందాం అందరం కలిసి. కాబట్టి ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీలో ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రభుత్వం కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఈ దామగుండంలో నేవీ రాడా అనేది ఈ ప్రాంతంలో కానీ ఈ జిల్లాలో కానీ ఇక్కడ పెట్టకుండా, ఇక్కడ ఉన్న ప్రకృతిని చూస్తే సగం హైదరాబాద్ని ఆక్సిజన్ ఇచ్చే ఈ ప్రకృతి, ఈ చెట్లు వందల సంవత్సరాల నుంచి మళ్ళీ ఈ ప్రకృతి రావాలంటే ఇంకో కొన్ని వేల సంవత్సరాలు దాటాలి. కాబట్టి ఈ జిల్లా నుంచి మన స్పీకర్ గారు ఉన్నారు, తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. ఈ జిల్లా నుంచి సీఎం ఉన్నారు, చీఫ్ మినిస్టర్. వాళ్ళు కూడా ఆలోచన చేసి ఈ ప్రకృతిని కాపాడినట్ల మన ప్రజలన్నీ కూడా ఇక్కడ ఉన్న 2 ఎకరాలు 3 ఎకరాలు బీద వాళ్ళు ఉన్నారు. ఇక్కడ వర్షాకాలం కాదు, చాలా లాస్ట్ కోరకాలం అయినాయి. ఇప్పుడు వరదలు పోతున్నాయి, చెరువులు మునిగిపోతున్నాయని అనుకోకుండా వరదడి పంట ఎవరు చేయలేరు. ప్రతి ఒక్కరికి బోరు బావులు ఏం లేదు. ఈ చెట్లు ఉండే అంతే ఆక్సిజన్కు వచ్చే వర్షానికి వరదడి పంట వేసుకొని బతుకుతున్నారు. కాబట్టి ఈ మన జిల్లా సీఎం గారిని, మనను జిల్లా నుంచి సీఎం అయిండు కాబట్టి మేము విజ్ఞప్తి చేస్తానున్నాము. ఈ నేవీ రాడని ఈ తెలంగాణ రాష్ట్రానికి ఒక కెమికల్ రేడియేషన్ వల్ల చాలా ఇబ్బందులు జరుగుతాయి. మన వచ్చే పీడీలో కూడా నష్టపరిహారం మస్తు జరుగుతాయని విజ్ఞప్తి చేస్తానున్నాము. ఈ నేవీ రాడాని vikarabad జిల్లా నుంచి తప్పగొట్టి తరిమి కొడదాము. సీఎం గారు మీకు విజ్ఞప్తి చేస్తానున్నాము. మీరు జిల్లా నుంచి సీఎం అయ్యారు కాబట్టే మీకు విజ్ఞప్తి చేస్తున్నాము. మీరు కావాలని కోరుకొని అందరు ప్రజలు మీకు ఓటేసిండ్రు కాబట్టి వాళ్ళ మెడలు మీరు విశ్వాసంతో గొంతు కోయకుండా మీరు ఆలోచన చేసి ఈ నేవీ రాడని తప్పగొట్టి ఏదో రాష్ట్రంలోనో ఏదో జిల్లానో పెట్టుకోవాలా. ఇక్కడ ఉన్న చెట్లని కోసితే ప్రజల గొంతు కోసినట్లనే మీరు మన ఉన్న ఎమ్మెల్యే గారికి చెప్తున్నా, ఇక్కడ జిల్లా నుంచి అయినా స్పీకర్ గారికి కూడా చెప్తున్నా, నేను ఇక్కడ ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నా. కాబట్టి మీరు ఈ నేవిరాడని ఇక్కడ నుంచి తరిమి కొట్టాలి, ప్రజలతోని ఆలోచన చేయాలి. ఇప్పుడే కాదు, ఈ 5 సంవత్సరాలే చేసేది. మనం కూడా ఎంత చేసినా వచ్చే 5 సంవత్సరాలు ప్రజల చేతిలో ఉంటుంది. కాబట్టి మీరు ఈ 5 సంవత్సరాలు కూడా ఆలోచన చేసి ఈ ప్రజలని న్యాయం జరిగినట్లు పని చేయాలని చెప్పుతూ ముగేస్తున్నాను. నేవిరాడ్ జై తెలంగాణ,
జై తెలంగాణ. Save Damagundam,
save Damagundam, కాపాడుకుందాం దామగుండాన్ని కాపాడు.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.